ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి కాకుండా పొరుగు జిల్లాల నుంచి నిత్యం గుండె వైద్యం కోసం వచ్చే బాధితులకు భరోసాగా ఉన్న ఖమ్మం సర్వజన ఆసుపత్రిలో క్యాత్ ల్యాబ్ సేవలు మరోసారి నిలిచిపోయాయి. ఇటీవల కాలంలో తరచూ వివిధ కారణాలతో గుండె వైద్య సేవలకు ఆటంకాలు ఏర్పడుతుండగా తాజాగా మరోసారి సేవలు నిలిచిపోవడంతో రోగులకు తిప్పలు తప్పటం లేదు. విద్యుత్ కాయిల్స్ పాడవడంతో క్యాత్ ల్యాబ్ విభాగానికి విద్యుత్ సరఫరా నిలిచిపోయి 5 రోజులుగా సేవలు అందటం లేదు. దీంతో ఎన్నో ఆశలతో ప్రభుత్వ వైద్యం కోసం వచ్చిన బాధితులు ప్రైవేట్ ఆసుపత్రిని ఆశ్రయించాల్సి వస్తోంది. మరిన్ని వివరాలను మా ప్రతినిధి అందిస్తారు.
పేదోడి గుండె వైద్యానికి భరోసానిస్తున్న ఖమ్మం సర్వజన ఆసుపత్రిలోని క్యాథ్లాబ్ సేవలకు మరోసారి బ్రేక్ పడింది. తరచూ క్యాథ్లాబ్ సేవలు నిలిచిపోతుండటంతో ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి వస్తున్న గుండె బాధితులకు నిరీక్షణ తప్పడం లేదు. ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయించాల్సిన పరిస్థితి తప్పడం లేదని చెప్పవచ్చు. అత్యాధునిక సౌకర్యాలతో, ఆధునిక హంగులతో ఇక్కడ ఖమ్మం సర్వజన ఆసుపత్రిలో క్యాథ్లాబ్ సేవలు కొనసాగుతున్నాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని నిరుపేద గుండె బాధితులకు, అదేవిధంగా ఇతర జిల్లాల నుంచి పక్కనే ఉన్న ఉమ్మడి నల్గొండ, అదేవిధంగా ఉమ్మడి వరంగల్ జిల్లాల నుంచి కూడా నిత్యం గుండె వైద్య చికిత్సల కోసం భారీగా ఇక్కడికి బాధితులు, రోగులు వస్తుంటున్న పరిస్థితి. అత్యంత విలువైన, అత్యంత ఖరీదైన గుండె వైద్యాన్ని ఇక్కడ పైసా ఖర్చు లేకుండా ప్రభుత్వం కొన్నేళ్లుగా అందిస్తున్న పరిస్థితి ఉంది. అయితే గతంలో ఇటీవల కాలంలో తరచూ ఈ క్యాథలాబ్ సేవలు నిలిచిపోతున్నాయి. రకరకాల కారణాలతో ఆ సేవలు నిలిచిపోతుండడంతో ఇక్కడికి ఎన్నో ఆశలతో, కొండంత ఆశతో వస్తున్న రోగులకు, ఆ గుండె వైద్యం కోసం వచ్చే బాధితులకైతే కొంచెం కష్టాలు తప్పడం లేదని చెప్పవచ్చు. అసలు ఈ క్యాథలాబ్ సేవలు నిలిచిపోవడానికి కారణాలు ఏంటి? దీనికి సంబంధించి డాక్టర్ సీతారాం గారు మనతో ఉన్నారు, ప్రముఖ గుండె వైద్య నిపుణులు. సార్, ఎందుకు ప్రధానంగా ఈ మధ్య కాలంలో ఆ క్యాథలాబ్ సేవలు తరచూ నిలిచిపోతున్నాయి, దీనికి కారణాలు ఏంటి?
నమస్తే అండి, నేను డాక్టర్ సీతారాం, కార్డియాలజిస్ట్ని, జనరల్ హాస్పిటల్ ఖమ్మం. ఇక్కడ ఇప్పుడు క్యాత్ ల్యాబ్ మాకు ప్రాబ్లం అవడానికి ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం, చిన్న బోర్డు ఒకటి ప్రాబ్లం అయింది. దానికి సూపరింటెండెంట్ గారు రెస్పాండ్ అయ్యి బోర్డు ఆర్డర్ చేశారు. ఇవాళ మార్నింగ్ అది రిసీవ్ అయింది బోర్డు. మేబీ అది రెక్టిఫై అయిపోవచ్చు. మెజారిటీ ఆఫ్ the time మాకు స్టెంట్స్ కానీ మెటీరియల్ కానీ అవి కొంచెము పర్చేసింగ్ బేసిస్లోనే, మాకు రెగ్యులర్ సప్లై లేదు కాబట్టి ఇక్కడే సూపరింటెండెంట్ గారు అండ్ ప్రిన్సిపల్ గారు రెగ్యులర్గా పర్చేస్ బేసిస్ తోటి మేము పేషెంట్స్ని సర్వ్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ డైలీ 70 ఓపీ ఉంటుందండి. నియర్లీ 100 మందికి 2D echo చేస్తాము. అలానే 70 మందికి యాంజియోగ్రామ్, నియర్లీ 30-35 మందికి స్టెంట్స్ రెగ్యులర్గా చేస్తూ ఉంటాము. మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తున్నవి, కానీ మా సైడ్ నుంచి కానీ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి కానీ మా ఎఫర్ట్స్ పెడుతున్నాము సర్వీసెస్ని ఇంప్రూవ్ చేయడానికి.
ప్రధానంగా సార్, గతంలో చూస్తే తరచూ స్టెంట్ల సమస్య గురి ఏర్పడింది. ఇప్పుడు ప్రధానంగా అటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయి?
ప్రస్తుతానికి స్టెంట్స్ అన్నీ ఇక్కడ సూపరింటెండెంట్ గారు అండ్ ప్రిన్సిపల్ గారు మన హానరబుల్ కలెక్టర్ గారి పర్మిషన్ తోటి రెగ్యులర్గా 100 స్టెంట్స్ అయిపోయినా అనుకుంటున్నాము, కొనుక్కొని మాకు సప్లై చేస్తున్నారు. సో ఈ మధ్యలో అయితే మనకు మెటీరియల్ కానీ స్టెంట్స్కి సంబంధించిన అంత ఇబ్బంది రాలేదు. అన్ఫార్చునేట్గా కొంచెం ఎలక్ట్రిసిటీ ఇదేంటంటే చాలా పెద్ద మెషిన్ అండి క్యాత్ ల్యాబ్ అనేది. దీనికి మనకు ఇంకొక అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే మనం ఖమ్మం లాంటి ఏరియాలో ఉండడం వల్ల దీని టెక్నీషియన్స్ కానీ దీని ఎలక్ట్రీషియన్స్ కానీ మేజర్గా హైదరాబాద్ బేస్డ్ ఉంటారు. సో మనకు ఈ సర్వీస్ ఇవ్వడానికి కూడాను రెగ్యులర్ దాంతో వాళ్ళు సర్వీస్ ఇస్తే ఎలక్ట్రిసిటీలో ఏమాత్రం చిన్నపాటి ఫాల్ట్ అయినా కూడాను మెషిన్ క్రాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి కొంత డిలే అయిన మాట మాత్రం వాస్తవము.
దాదాపు 5 రోజుల నుంచి ఇక్కడ ఎలక్ట్రిసిటీ సమస్య ఉండడం వల్లే నిలిచిపోయింది కదా సార్. అంటే ఇక్కడికి వస్తున్న బాధితులు గత శనివారం నుంచి వస్తున్న వాళ్ళను ఎక్కడికి రెఫర్ చేస్తున్నారు ఏంటి?
ప్రస్తుతానికి ఉన్న స్టేబుల్ ఉన్న పేషెంట్స్ని మేమే అడ్మిట్ చేస్తున్నాము. అడ్మిట్ చేసి మెడికేషన్ తోటి స్టెబిలైజ్ చేస్తున్నాం స్టేబుల్ ఉన్న పేషెంట్స్. ఏమైనా ఎమర్జెన్సీ కానీ ఏమైనా మేజర్ ఎమర్జెన్సీ సర్వీసెస్ స్టెంటో లేకపోతే యాంజియోగ్రామో అవసరం ఉన్న పేషెంట్స్ని గాంధీ కానీ ఉస్మానియా మా ఆర్ఎంఓ గారి సహకారంతో అంబులెన్స్ సర్వీసెస్ తోటి పంపిస్తున్నాము. బట్ యాజ్ ఆఫ్ now మనకు ఎమర్జెన్సీ సర్వీసెస్ అయితే ఒక ఇంజెక్షన్ ఉంటుంది, ఆల్టర్నేట్ స్టెంట్కు ఆల్టర్నేట్కి ఒక ఇంజెక్షన్ ఉంటుంది, రక్తం పలచబడే ఇంజెక్షన్. సో దాంతో మేము పేషెంట్కి సర్వీసెస్ చేస్తున్నాము అండ్ హోప్ఫుల్లీ ఇవాళ రెక్టిఫై అవ్వచ్చు సార్.
అంటే ఉమ్మడి జిల్లా నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా నిత్యం గుండె వైద్యం కోసం ఇక్కడికి బాధితులు వస్తుంటారు కదా సార్. ఇప్పటివరకు ఇక్కడ కార్డియాక్ సేవలు కావచ్చు, ఈ క్యాథ ల్యాబ్ నుంచి ఎంతమందికి సేవలు అందించాము, ఎంతమందికి స్టంట్లు వేసాము ఏంటి సార్?
ఇప్పటిదాకా మనకు క్యాత్ ల్యాబ్ స్టార్ట్ అయినప్పటి నుంచి 2500 మందికి మనం స్టెంట్ వేయడం జరిగింది. నియర్లీ 5000 ప్లస్ మెంబర్కి యాంజియోగ్రామ్ చేసాము, 100 ప్లస్ పేస్ మేకర్స్ చేసాము అండ్ వేరే వేరే రకమైన కార్డియాక్ ప్రొసీజర్స్ అనేవి చాలా రకాలుగా చేసాము. అండ్ ఓపీ కూడాను డైలీ మాకు 70 ఓపీ ఉంటుందండి. అండ్ 100 మందికి ఎక్కువ కార్డియోగ్రామ్ చేస్తాము. అండ్ అలానే చిన్నపిల్లలు కూడా మన ఇక్కడ ఎంసీఎస్ చాలా పెద్ద హాస్పిటల్, చిన్నపిల్లల హాస్పిటల్ కూడా దానికి సంబంధించిన 2D ఈకోలు కూడా చేస్తున్నాం సార్.
ప్రధానంగా ఇప్పుడు 5 రోజుల నుంచి నిలిచిపోవడం వల్ల కూడా చాలామంది ఇబ్బందులు పడుతున్నారు కదా, ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయారా? ఈ సమస్య ఎప్పటిలోగా పరిష్కారం అవుతుంది అనుకుంటున్నారు?
మాకు సోమవారం నుంచి శనివారం ఈవినింగ్ అట్లా మెషిన్ బ్రేక్ అయింది సార్. సో అదే రోజు సూపరింటెండెంట్ గారితో ప్రిన్సిపల్ గారితో మాట్లాడాము. వాళ్ళు టీఎస్ఎండిసి ఇంజనీర్తో మాట్లాడారు. సో వాళ్ళు కోఆర్డినేట్ చేసుకొని మెషిన్ యాక్చువల్గా నిన్న నైట్ వాళ్ళు దానికి మ్యాచ్ అయ్యే కార్డ్బోర్డ్ ఏదో ఉంటుంది, దానికి అది తీసుకొని నైట్ వాళ్ళు ఇది చేశారు సార్. రెక్టిఫై అయిపోతే మనకు మళ్ళీ సర్వీసెస్ మధ్యాహ్నం నుంచి రెజ్యూమ్ అయిపోతాయి సార్ హోప్ఫుల్లీ.
అంటే చాలా చిన్న సమస్య సార్ మీరు చెప్తున్న ప్రకారం. దీనికి 4-5 రోజులు టైం తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? అంటే కొంత అధికార యంత్రాంగం ఇక్కడి నుంచి గవర్నమెంట్కి చెప్పడంలో కావచ్చు, జిల్లా కలెక్టర్ అధికారుల దృష్టికి తీసుకోవడంలో ఏమన్నా కొంచెం నిర్లక్ష్యం జరిగిందా?
అంటే అది నేను ఇంతకుముందు చెప్పినట్టు సార్, ఇదేంటంటే మనకు కొంచెం దూరంగా ఉంటున్నాం కదా, హైదరాబాద్కి దూరంగా. అదేంటంటే ఎలక్ట్రిసిటీ చాలా చిన్న బోర్డు ఉంటుంది సార్. ఆ ఎలక్ట్రిసిటీలో ఏమాత్రం పవర్లో ఏమాత్రం ల్యాప్సిటీ ఉన్నా అది క్యాత్ ల్యాబ్ మీద పడుతుంది. ఒకసారి క్యాత్ ల్యాబ్ మీద పడి మెషిన్ ఏమైనా బ్రేక్ అయిపోతుంది, చాలా మేజర్ డ్యామేజ్ ఉంటుంది సార్. అందుకోసమని ఆ క్యాత్ ల్యాబ్కి సంబంధించిన సీమెన్స్ కంపెనీ వాళ్ళు అండ్ దాంతోపాటు ఇప్పుడు మన దగ్గర ఉన్న మన ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఇంజనీర్ వాళ్ళు కోఆర్డినేట్ చేసుకొని ఇనిషియల్గా విజయవాడలో, మనకు విజయవాడ కొంచెం నియర్ బై ఉంటుంది అండ్ స్పేర్ పార్ట్స్ యూజువల్గా విజయవాడ నుంచి తీసుకొస్తూ ఉంటాం. సో అది వస్తుందని అనుకున్నాము, కానీ మంగళవారం ఈవినింగ్ వరకు వస్తా అన్నారు. కానీ అది మళ్ళీ అది మ్యాచ్ అవ్వట్లేదని మళ్ళీ అది రీప్లేస్ చేసేసి మళ్ళీ దానికి ఆల్టర్నేట్గా హైదరాబాద్లో ఉంది అని అంటేను ట్యూస్డే ఈవినింగ్ వాళ్ళు డిసిషన్ తీసుకొని హైదరాబాద్లో ఆర్డర్ చేశారు సార్. సో వాళ్ళ సైడ్ నుంచి ఎఫర్ట్స్ పెడుతున్నారు. మనం
ఎప్పటి నుంచి పూర్తి స్థాయిలో ఇక్కడ కార్డియాక్ సేవలు, ఈ క్యాత్ ల్యాబ్ సేవలు అందిస్తారు?
ఆ మెషిన్ అది ఒకటి పెట్టేసేస్తే మనం మధ్యాహ్నం నుంచే వర్క్ రెజ్యూమ్ చేసుకుంటాం సార్. చిన్న బోర్డు ఒకటి స్టార్ట్ అయిపోతే మధ్యాహ్నం నుంచే హోప్ఫుల్లీ రెజ్యూమ్ చేసుకుంటాం సార్, అంతే.
ఇది సమస్యను సాధ్యమైనంత త్వరగా పరిష్కరించి అందరికీ వైద్యం అందించేలా చేస్తామని చెప్పి డాక్టర్ సీతారాం చెప్తున్నారు. అదేవిధంగా గతంలోనే కాదు, ఇటీవల కాలంలో కూడా తరచూ కొంత సమస్యలు ఏర్పడడం, సాంకేతిక సమస్యలు కావచ్చు, ఇతర సమస్యలతో కొంత ఈ కార్డియాక్ సేవలు ఇక్కడ నిలిచిపోతుండడం మాత్రం ఉమ్మడి జిల్లానే కాకుండా ఇతర జిల్లాల నుంచి వస్తున్న గుండె వైద్యం కోసం వచ్చే బాధితులకు కొంత నిరీక్షణ తప్పడం లేదు. వాళ్ళంతా కూడా ప్రైవేటు ఆసుపత్రిని ఆశ్రయించాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి వాపోతున్న పరిస్థితుల్లో ప్రస్తుతం అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో దృష్టి సారించి ఇక్కడ తరచూ ఇటువంటి సమస్యలు లేకుండా సాంకేతికంగా కావచ్చు, సాంకేతిక సమస్యలు కావచ్చు తలెత్తకుండా చూడాలని చెప్పి జిల్లా ప్రజలు కోరుతున్నారు. కెమెరా పూర్ణచంద్తో లింగయ్య, ETV Khammam.